First rank, SA social state first rank, SA physical science state first rank, SA maths state second rank, SA biological science state second rank, PGT maths state second rank, PGT Telugu state first rank, PGT Telugu state second rank, PGT physical science state first rank. S&S publication app ని డౌన్లోడ్ చేసుకోండి. AP mega DSC 2025 ఫలితాల్లో S&S విజయభేరి. SGT state first rank, SA Telugu state first rank, SA social state first rank, SA physical science state first rank, SA maths state.
అందరికీ నమస్కారం మిత్రులారా. మనం అనుకున్నట్లుగానే టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, అర్హతలకు సంబంధించినటువంటి జీవో కావచ్చు, ఇన్ఫర్మేషన్ బులెటిన్ కావచ్చు, సిలబస్ ఇవన్నీ కూడా విడుదలవ్వడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి క్లియర్ కట్ సమాచారాన్ని మీకు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ లైవ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, మనకు కొత్తగా వచ్చినటువంటి మార్పులేంటి, అర్హతలేంటి, సిలబస్ ఏంటి అనే దాని మీద మనం చర్చించుకోవాలి. ప్రధానంగా వచ్చినటువంటి మార్పులు ఏంటంటే, మనం పూర్వం వీడియోలో చెప్పుకున్నటువంటి విధముగానే 2011కు పూర్వం ఎవరైతే అకాడమిక్ క్వాలిఫికేషన్ పరంగా ఇటు ఇంటర్మీడియట్ కావచ్చు, లేకపోతే గ్రాడ్యుయేషన్ స్థాయిలో కావచ్చు, సాధించాల్సినటువంటి మార్కుల పరంగా అంటే 2011కి పూర్వము, 2011 తరువాత అన్నట్లుగా రెండు భాగాలుగా దాన్ని మనం విడగొట్టుకోవాలి. 2011కు పూర్వం కనుక చూసినట్లయితే అది మామూలుగా ఓసీ అభ్యర్థులకు అందరికీ కూడా, ఓసీ, ఈడబ్ల్యూఎస్ అటువంటి అభ్యర్థులందరికీ కూడా 45% అని, తర్వాత వచ్చేటప్పటికే మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ అభ్యర్థులందరికీ కూడా 40% అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఎప్పుడది? 2011కి పూర్వం. తర్వాత 2011 తర్వాత గ్రాడ్యుయేషన్ కావచ్చు, ఇంటర్మీడియట్ అకాడమిక్ క్వాలిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ చేసుకున్నటువంటి మిత్రులందరికీ కూడా ఓసీ అభ్యర్థులకైతే 50%, మిగతా రిజర్వ్డ్ అభ్యర్థులందరికీ కూడా 45%గా ఆ యొక్క అర్హత మార్కులు అనేటువంటి వాటిని పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది. ఏదది? అకాడమిక్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అర్హత మార్కుల యొక్క వివరాలు. దీనికి సంబంధించినటువంటి సమాచారం క్లియర్. ఇక తర్వాత కనుక చూసినట్లయితే ఇంకొక మార్పు ఏమిటి అని కనుక చూస్తే, సిలబస్లో ప్రధానంగా టెట్ పేపర్ 1A వారి యొక్క సిలబస్లో దాదాపు మనకు ఎటువంటి మార్పులైతే లేవు. తర్వాత 2A అంటే ఎటువంటి మార్పులు అంటే నా అర్థం ఏంటంటే సైకాలజీ సిలబస్లో కొంచెం అటు ఇటు మార్పులు జరిగాయి. అటు కాకుండా సైకాలజీకి వెయిటేజ్ అంతే ఉంది, తెలుగుకి వెయిటేజ్ అంతే ఉంది, తర్వాత వచ్చి ఇంగ్లీష్కి వెయిటేజ్ అంతే ఉంది, తర్వాత ఈవీఎస్కి వెయిటేజ్ అంతే ఉంది, మ్యాథ్స్కి వెయిటేజ్ అంతే ఉంది. 5 సబ్జెక్టులు పేపర్ 1Aకి సంబంధించి సైకాలజీ, దాన్నే సిడిపి అంటారు. Okay, child development and pedagogy. రెండోది ఏమిటి? Optional first language. First language optional, అది తెలుగు ఎంచుకోవచ్చు, ఉర్దూ ఎంచుకోవచ్చు, ఒరియా ఎంచుకోవచ్చు, కన్నడ ఎంచుకోవచ్చు. అంటే వారి వారు 10th class లెవెల్లో ప్రథమ భాషగా ఏదైతే చదివి ఉంటారో దాన్ని వారు ఎంచుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత లాంగ్వేజ్ 2 అనేది కంపల్సరీ, అందరూ కూడా లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ అనేటువంటిది రాయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, ఇలా మనకు మొత్తం ఆ 3 సబ్జెక్టులు అనేటువంటివి 90 మార్కులు పేపర్ 1A వాళ్ళకు. ఇక పేపర్ 1A వాళ్ళకు మ్యాథ్స్ అనేటువంటిది 30 మార్కులు, ఈవీఎస్ అనేటువంటిది 30 మార్కులు, ఇలా 150 మార్కులు. ఈ 150 మార్కులలో ఓసీ అభ్యర్థులైతే 90 మార్కులు సాధించాలి, బీసీ అభ్యర్థులైతే 75 మార్కులు సాధించాలి, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులైతే 60 మార్కులు అనేటువంటివి అర్హత మార్కులు, అంటే క్వాలిఫై కావడానికి. కానీ క్వాలిఫై అయితే డిఎస్సి ఆ ఎగ్జామ్ అనేటువంటిది మనకు మరలా ఒకటి ఉంటుంది, అంటే టీఆర్టీ అంటారు దాన్ని. ఆ టీఆర్టీలో మనము ముందంజలో ఉండాలంటే ఇందులో ఎక్కువ మార్కులు అనేటువంటివి సాధించుకోవాలి. దీనికి వెయిటేజ్ 20% అనేటువంటిది ఉంటుంది. ఇది సాధారణంగా ఉండేటువంటి విషయమే. ఇక పేపర్ 2Aలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పు ఏంటంటే ఈ యొక్క మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి, అంటే వీళ్ళకు సిడిపి 30, తెలుగు 30, ఇంగ్లీష్ 30తో పాటు ఇంతకుముందు మ్యాథ్స్ అనేటువంటిది 30 మార్కులకు ఉన్నది. ఇప్పుడు మ్యాథ్స్ అనేటువంటి కంటెంట్ 16 మార్కులు, ఫిజికల్ సైన్స్ కంటెంట్ 16 మార్కులు, బయలాజికల్ సైన్స్ కంటెంట్ 16 మార్కులుగా నిర్ణయించడం జరిగింది. వారి వారి మెథడాలజీలు అంటే maths methodology 4, physical science methodology 4, biological science methodology 4గా మొత్తం అక్కడ 48 మార్కుల కంటెంట్, 12 మార్కుల మెథడాలజీ 60 మార్కులకు నిర్ధారించడం జరిగింది. ఇక సోషల్ వాళ్ళకైతే వాళ్ళకు సంబంధించిన కంటెంట్ 48 మార్కులకు 12 మార్కుల మెథడాలజీ అనేటువంటిది నిర్ణయించడం జరిగింది. ఇక తర్వాత లాంగ్వేజెస్ వాళ్ళు, ఆ లాంగ్వేజెస్ వాళ్ళు వారి వారి సబ్జెక్టుకి సంబంధించి 48 మార్కుల కంటెంట్, 12 మార్కుల మెథడాలజీ, వారికి తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ అనేటువంటి ఉండడం జరుగుతుంది. అయితే టెట్ పేపర్ 2Aలో మెథడాలజీ ఉండదు. ఓకే, టెట్ పేపర్ 2Aలో లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ కావచ్చు, లాంగ్వేజెస్కి సంబంధించిన తెలుగు కావచ్చు, మెథడాలజీ చదవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు 30 మార్కులకు కంటెంట్ అనేటువంటిదే ఉండడం జరుగుతుంది. ఓకే, కానీ పేపర్ 1A వాళ్లకు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, అక్కడ మెథడాలజీ ఉండడం జరుగుతుంది. కానీ పేపర్ 2A వాళ్లకు ఇంగ్లీషు, తెలుగు లాంగ్వేజెస్లో అంటే జనరల్ లాంగ్వేజెస్లో వారికి మెథడాలజీ అనేటువంటిది లేదు. 30 మార్కులకు కంటెంట్ పార్టే ఉండడం జరుగుతుంది. అయితే పుస్తకాలు ఏం చదవాలి, పుస్తకాలు ఏం చదవాలి అని కనుక చూసినట్లయితే 2025-26 అకాడమిక్ ఇయర్ అంటే మనం మొన్న కూడా చెప్పుకున్నాం, అంటే న్యూ సిలబస్సే చదవాలి అనేటువంటి విషయాన్ని మీకు ఉద్ఘాటించడం జరిగింది, చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన పాఠశాలలో బోధించాల్సినటువంటిది అదే కాబట్టి తప్పకుండా అదే సిలబస్ అనేటువంటిది మనం చదవాల్సిన అవసరం ఉండడం జరుగుతుంది. ఈ 25-26 సార్ 24-25కి 25-26కి ఏమైనా మార్పులు వచ్చాయా అంటే చిన్న చిన్న మార్పులు వచ్చాయి. అంటే కరికులం ఇంటిగ్రేషన్ అనేటువంటిది ఒకటి జరిగింది. అంటే ఎస్సీఆర్టీలో ఉండేటువంటి అధ్యాపక బృందము, ప్రొఫెసర్లు వీరందరూ కలిసి కరికులం ఇంటిగ్రేషన్ అనేటువంటిది ఒకటి చేయడం జరిగింది. ఆ కరికులం ఇంటిగ్రేషన్లో భాగంగా ఏం చేశారు అంటే 24-25లో ఉండేటువంటి ఆ సిలబస్లో కొంచెం అటు ఇటు మార్పులు అనేటువంటివి చేయడం జరిగింది. అనవసరమైనటువంటి చోట తగ్గించడము, అవసరమైన చోట కొంచెం పెంచడము, పదజాలంలో ఏమైనా అంటే కాఠిన్యత కనుక ఉన్నట్లయితే దాని స్థానంలో నూతన పదాలను చేర్చడము, ఇటువంటి విధానాన్నే కరికులం ఇంటిగ్రేషన్ అంటారు. ఆ కరికులం ఇంటిగ్రేషన్ అనేటువంటిది 24-25కి 25-26లో కొంచెం స్వల్ప మార్పులు అనేటువంటివి వచ్చాయి. అందుకే మనము 25-26కి సంబంధించిన మన ఎస్సీఈఆర్టీ ప్రభుత్వం ప్రచురించినటువంటి పుస్తకాలను చదువుకున్నట్లయితే ఉపయుక్తము, కంటెంట్లో అత్యధిక మార్కులు సాధించవచ్చు. ఓకే, ఇక తర్వాత వచ్చేటప్పటికే సైకాలజీ పరంగా కావచ్చు, లేకపోతే మీ మీ మెథడాలజీస్ పరంగా కావచ్చు, 2014 నుంచి ఉండేటువంటి ఆ అకాడమీ పుస్తకాలకు సంబంధించినటువంటి వివరాలను చదువుకోవాల్సి ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కొత్తగా మనకు సైకాలజీ పరంగా డిఎడ్ వారికి డిఎడ్ సైకాలజీ, బిఎడ్ వారికి బిఎడ్ సైకాలజీ అనేటువంటిది మనకు స్పష్టంగా సిలబస్లో పెట్టినట్లుగా తెలియడం జరుగుతున్నది. ఓకే, ఇక తర్వాత ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా టెట్ రాసేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఇచ్చారు. కానీ మాకు టెట్ రాయడానికి అవకాశం ఇచ్చారు కదా, నాకు ఇంకా సర్టిఫికేట్లు రాలేదు, రేపు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే నాకు అవకాశం ఇస్తారంటే అది లేదు. నీకు డిఎస్సి నోటిఫికేషన్ నాటికి నీ దగ్గర నీ యొక్క అకాడమిక్ కావచ్చు, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లన్నీ కూడా ఉండి తీరాలి అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేశారు. అంటే నాకు ఇప్పుడు ముందు ఎందుకు అవకాశం ఇచ్చారు, తర్వాత ఎందుకు ఇవ్వలేదు, ఇటువంటి యక్ష ప్రశ్నలు వద్దు. ఓకే, మీ దగ్గర మీ యొక్క అకాడమిక్ క్వాలిఫికేషన్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఉంటేనే డిఎస్సి అంటే టీఆర్టీ రాయడానికి నీకు అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అంటే టెట్కి ఇచ్చినంత మాత్రాన నాకు డిఎస్సికి ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడగడానికి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉండదు. ఓకే, ఆ విషయాన్ని కూడా మీరు క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోవడం జరగాలి. Okay, right. ఇక తర్వాత 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండేటువంటి పుస్తకాలను పేపర్ 1A వాళ్ళు బాగా చదవాలి. ఆ ఇంటర్లింక్గా ఏమైనా టాపిక్స్ ఉంటే 9, 10 చదువుకోవాలి. అదే పేపర్ 2A వారు ఆ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉండే వారి వారి సిలబస్ను బాగా చదవాలి. వాటికి లింకేజ్ టాపిక్స్ ఏమైనా ఉంటే ఇంటర్మీడియట్ స్థాయిలో చూసుకున్నట్లయితే మంచిది అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తర్వాత ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ రాసేటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వారికి టెట్ కంపల్సరీ రాయాలి అనేటువంటిది ఏం లేదు, వారి యొక్క ఇష్ట ప్రకారం అంటే సుప్రీంకోర్టు తీర్పు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని మీద రివ్యూ పిటిషన్లు అనేటువంటివి వేసి ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఉపాధ్యాయులు రాయాలి అనుకుంటే వారికి కూడా అవకాశం అనేటువంటిది కలగచేయాలనే ఉద్దేశంతో ఆ ఎస్జిటి వారందరూ కూడా పేపర్ 1A తర్వాత పేపర్ 2A అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్లు అందరూ కూడా రాయవలసి ఉండడం జరుగుతుంది వారి వారి యొక్క సబ్జెక్టుల ప్రకారం. Okay, right. అయితే వారికి అర్హత మార్కులలో అంటే వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలలో ఎప్పుడో చేరిపోవడం జరిగింది కాబట్టి వారికి ఈ యొక్క 50, 45%, 45, 40% ఇటువంటి అర్హతల విషయంలో కూడా కొంత ఎగ్జంప్షన్ అనేటువంటిది ఇచ్చినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది ఆ యొక్క జీవో ప్రకారం. ఇక తర్వాత గనక చూసినట్లయితే మనకిక్కడ ప్రధానంగా చూస్తే సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. నార్మలైజేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. వివిధ సెషన్స్లో పరీక్ష అనేటువంటిది నిర్వహించడానికి సన్నాయత్తమైనట్లుగా కూడా మనకు తెలియడం జరుగుతున్నది. 1000 రూపాయలు ఫీజుగా నిర్ధారించడం జరిగింది. అంటే ఈచ్ పేపర్, ఒక పేపర్ రాయాలనుకుంటే 1000, అంతకంటే ఎన్ని పేపర్లు అయితే రాయాలనుకుంటారో ఈచ్ పేపర్కి 1000 రూపీస్ అనేటువంటిది ఫీజుగా కూడా నిర్ధారించడం జరిగింది. ఈ రోజు నుంచే ఆ ఫీజు కూడా కట్టేటువంటి అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది ప్రధానంగా నోటిఫికేషన్కి సంబంధించి అందులో ఉండేటువంటి విషయాలకు సంబంధించి మనము చెప్పడం జరుగుతున్నది. ఇక తర్వాత లాంగ్వేజెస్కి సంబంధించిన మిత్రులు ఉన్నారు. వారు ఇంతకు ముందు 2017కు ముందు వారు సోషల్ టెట్ అనేటువంటిది రాసేవారు. ఇప్పుడు 2017 తర్వాత లాంగ్వేజెస్కి ప్రత్యేకమైన టెట్ అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి మీరు ఆ ప్రత్యేకమైనటువంటి ఆ టెట్కు అప్లై చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ స్పష్టం చేయడం జరిగింది. అంటే ప్రత్యేకమైన టెట్ అనేది లాంగ్వేజెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది కదా, మీరు ఇంతకు ముందు సోషల్ టెట్ అనేటువంటిది క్వాలిఫై ఉన్నారు కాబట్టి మీరు ప్రత్యేకమైన మీ లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి టెట్ రాస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ స్పష్టం చేశారు అనే విషయాన్ని కూడా మీకు తెలియచేయడం జరుగుతున్నది మిత్రులారా. Okay right. ఇక తర్వాత కనుక చూసినట్లయితే చూడండి మిత్రులారా, ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్ మిత్రులారా. ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నది. ఇందులో మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని అంశాలు అంటే 1 to 5th వరకు అయితే ఎవరైతే ఉన్నారో వారు పేపర్ 1A, తర్వాత 6th to 8th వరకు ఎవరైతే బోధిస్తూ ఉంటారో వారు పేపర్ 2A, వారి యొక్క అర్హతలు, అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏమిటి, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏమిటి. అకాడమిక్ క్వాలిఫికేషన్ పేపర్ 1A వాళ్ళకైతే ఇంటర్మీడియట్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ డిఎడ్. తర్వాత వచ్చేటప్పటికే పేపర్ 2A వాళ్ళకైతే గ్రాడ్యుయేషన్ అనేటువంటిది అకాడమిక్ క్వాలిఫికేషన్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది బిఎడ్ అనేటువంటిది ఉండాలి, లేదా టీపీటీ అనేటువంటిది వారు చేసి ఉండడం జరగాలి. ఇదంతా కూడా మీకు చెప్పడం జరిగింది. Okay right. తర్వాత ఇదిగో సిలబస్, తర్వాత ఏ ఏ టాపిక్స్కు ఎన్ని మార్క్స్ ఉంటాయి, తర్వాత చిన్న ఎంసీక్యూస్ మొత్తము మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, no negative marks, negative marks అనేటువంటివి ఏమీ ఉండవు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఓసీ ఈడబ్ల్యూఎస్కి 90 మార్క్స్ రావాలి, బీసీ వాళ్ళకు 75 మార్క్స్, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకు 60 మార్క్స్ అనేటువంటివి రావాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. రైట్. టెట్కి ఇన్ సర్వీస్ టీచర్లు ఇవ్వడం జరిగింది, కానీ ఇన్ సర్వీస్ టీచర్లకు 5.1, 5.2, 5.3, 5.4 is exempted. అంటే ఇదిగో 5.1 నుంచి 5.4 వరకు ఏవైతే అర్హతలైనటువంటివి ఇక్కడ నిర్ధారించడం జరిగిందో వారికి అవి ఎగ్జెంప్టెడ్ అనేటువంటి విషయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. Okay right. ఇక తర్వాత విషయానికి గనక వచ్చినట్లయితే ఆన్లైన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇచ్చారు. ఇదిగోండి ఫీ పర్టికులర్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. 1000 రూపీస్ అనేటువంటిది ఈచ్ పేపర్కు 24/10/2025 నుంచి 23/11/2025 వరకు నువ్వు అప్లికేషన్ పెట్టుకునేటువంటి దానికి అవకాశం ఇచ్చారు. 24/10/2025 నుంచి 23/11/2025 వరకు. తర్వాత సిబిటి మోడ్లో ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది, నార్మలైజేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనే విషయాన్ని కూడా చెప్పారు. Okay right. తర్వాత నోటిఫికేషన్ the Babu.
చూడండి మిత్రులారా, ఇది నోటిఫికేషన్లో మనకు షెడ్యూల్ అనేటువంటిది కూడా ప్రకటించడం జరిగింది. చూడండి మిత్రులారా, ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి వివరణలో కనుక వెళ్ళినట్లయితే నోటిఫికేషన్ అనేటువంటిది 24 ఈరోజే రిలీజ్ అయింది. పేమెంట్ 24 నుంచి 23/11 వరకు, ఆన్లైన్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ 24 నుంచి 23 వరకు, ఆన్లైన్ మార్క్ టెస్ట్లు 25/11/2025 నుంచి ఆన్లైన్లో మార్క్ టెస్ట్లు అనేటువంటివి అవైలబుల్గా ఉంటాయి. హాల్ టికెట్స్ అనేటువంటివి 3/12/2025 నుంచి అందుబాటులోకి వస్తాయి. ఎగ్జామ్స్ అనేటువంటివి 10/12/2025 నుంచి 10/12/2025 నుంచి ప్రతిరోజు 2 సెషన్స్లో నిర్వహించడం జరుగుతుంది. సెషన్ 1 9:30 నుంచి 12 వరకు, సెషన్ 2 2:30 నుంచి 5 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇనిషియల్ కీ అనేటువంటిది 2వ తారీఖు 1వ నెల 2026లో మనకు ప్రకటించడం జరుగుతుంది. అబ్జెక్షన్స్ అనేటువంటివి 2 నుంచి 9 వరకు అబ్జెక్షన్స్ అనేటువంటివి స్వీకరిస్తారు. ఫైనల్ కీ అనేది 13/1/2026, ఫైనల్ రిజల్ట్ అనేది 19/1/2026 వరకు మనకి ఇక్కడ షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఓకే రైట్, ఇది దీనికి సంబంధించినది. ఇక తర్వాత సిలబస్ చూపించిన ఆయన
సార్ సిలబస్ డౌన్లోడ్ కాలేదు.
కాలేదా?
అది అవ్వట్లేదు. 3 సార్లు కొట్టా. ఇదిగోండి, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇదే కదా, ఇదే కదా, డౌన్లోడ్ అవ్వట్లేదు. జియో ఉంది, ఇన్ఫర్మేషన్ బుల్లెట్, నోటిఫికేషన్. మీ దాంట్లో ఉంది సిలబస్.
పెట్టుకో చూడు, అది చూపించు, ఆ లింకు చూపించు వాళ్ళకి.
మన వాట్సాప్ గ్రూప్లో మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, చెప్పండి.
చూడమ్మా, ఇక్కడ మీకు ఆ లింక్ అనేటువంటిది చూపించు అక్కడ.
ఇది
ఇదమ్మా మనకు https tet2dsc.apcfss.in అనేటువంటి వెబ్సైట్లో మీకు పూర్తి వివరాలు అనేటువంటివి దొరుకుతాయి.
మన వాట్సాప్లో
ఇది మీకు S&S వారి యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా మీకు ఆ లింక్ అనేటువంటిది ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోవచ్చు. పెట్టా చూడండి కదా.
రైట్, చూడండి మిత్రులారా, సజెస్టివ్ సిలబస్ అన్నట్లుగా మనకు ఇవ్వడం జరిగింది. మనకు NEP 2020లో ఇచ్చినటువంటి మాటను కూడా ఇక్కడ స్పష్టంగా పేర్కొనడం అనేటువంటిది జరిగింది. తర్వాత చూడండి, ఇక్కడ పేపర్ 1Aకి సంబంధించి సైకాలజీలో కొంత మీకు ఆ సబ్ హెడింగ్స్ దగ్గర మార్పులు అనేటువంటివి వచ్చినాయి, వాటిని మీరు చూసుకోవాలి. Understanding of a child, constructs of childhood అనేటువంటిది ఇచ్చారు మొదటి టాపిక్గా. దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ అన్నిటినీ కూడా నీట్గా ప్రతి అంశాన్ని కూడా మీకు ఇక్కడ నీట్గా ఇవ్వడం జరిగింది. తర్వాత రెండో topic methods and techniques of data collection, తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ డెవలప్మెంట్ అనేటువంటి విషయాన్ని కూడా ఇచ్చారు. Social development, emotional development, language development, moral development, play development, sense of self అనేటువంటిది. ఓకే, తర్వాత వచ్చేటప్పటికే కాగ్నిషన్ అండ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్ అనేటువంటి దాని గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, కొంచెము సబ్ హెడ్డింగ్లు చూసి అయితే మీరేమీ టెన్షన్ పడొద్దు. దాన్ని బుక్కు దగ్గర పెట్టుకొని మీ యొక్క అకాడమీ టెక్స్ట్ బుక్ అనేటువంటి దగ్గర పెట్టుకొని చూసినట్లయితే ప్రతి అంశం అందులో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. తర్వాత పర్సనాలిటీకి సంబంధించినటువంటి అంశము, లెర్నింగ్కి సంబంధించినటువంటి అంశాన్ని మనకి ఇక్కడ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తర్వాత ఈ పెడగాజీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్లు కూడా ఇచ్చారు. ఈ పెడగాజీలో చూసినట్లయితే ప్రధానంగా ఈ అసెస్మెంట్ టూల్స్ వీటన్నిటిని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత national curriculum framework of school education NCF 2023 ఇది కూడా మనకు అదనంగా చేర్చినట్లుగా తెలుస్తున్నది. Okay, national curriculum framework of school education NCFSE 2023కి సంబంధించినటువంటి విషయాలు. తర్వాత వచ్చేటప్పటికే ఐసీటీలో దీక్షా యాప్ గురించి కావచ్చు, తర్వాత వచ్చేటప్పటికే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ గురించి కావచ్చు, సోషల్ మీడియా గురించి కావచ్చు, సైబర్ సెక్యూరిటీ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి మనకి ఇక్కడ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తెలుగులో అయితే మనకు ఎటువంటి మార్పులు అయితే లేవు, అవే యాజ్ it ఈజ్గా 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండేటువంటి కవి పరిచయాలు, విశేషాంశాలు, ప్రక్రియలు, సామెతలు, జాతీయాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వచనాలు, కాలాలు, లింగాలు, విభక్తులు, అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు, స్పర్శాలు, స్థిరాలు, వర్ణోత్పత్తి స్థానాలు, సందులు కూడా మనకు 8th class లెవెల్లో ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సవర్ణదీర్ఘ సంధి, గుణసంధి, అనాదేశ సంధి, వృద్ధి సంధుల గురించి ఇచ్చారు సంస్కృత సంధుల్లో. ఇక సమాసాలను గుర్తించడం వాటి గురించి, ఛందస్సులో గురులఘువులను గుర్తించడము, ఉత్పలమాల, చంపకమాల 8th class లెవెల్లో మాత్రమే ఇక్కడ పేపర్ 1A వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేటప్పటికే కొత్తగా తెలుగు మెథడాలజీలో వీళ్ళకు దత్తాంశ విశ్లేషణ, పరిపుష్టి అనే విషయాన్ని చేర్చినట్లుగా మనకు తెలియడం జరుగుతుంది.
రైట్. అలానే ఇంగ్లీష్కి సంబంధించిన కూడా స్వల్ప మార్పులు అయితే ఉన్నట్లుగా తెలుస్తున్నది. తర్వాత పేపర్ 2Aకి కనుక వెళ్ళినట్లయితే చూడమ్మా, పేపర్ 2Aకి కనుక వెళ్ళినట్లయితే సైకాలజీ మొత్తం కూడా బిఎడ్ సైకాలజీ పెట్టినట్లుగా మనకు తెలుస్తున్నది. డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మెచ్యురేషన్ అనేటువంటి విషయాన్ని ఇక్కడ పెట్టారు. Theories of development, childhood as a period of socialization అనేటువంటి విషయాన్ని కూడా పెట్టడం జరిగింది. Individual differences, understanding of learning, తర్వాత వచ్చేటప్పటికే పెడగాజికల్ కన్సర్న్స్, తర్వాత ICT అనేటువంటి విషయాలు వీళ్ళకు పెట్టడం జరిగింది. తర్వాత ఇక్కడ చూస్తే మీరు చూడండి, 30 మార్కులకు కంటెంటే ఉంటుంది పేపర్ 2A వాళ్ళకు, మెథడాలజీ అనేటువంటిది ఉండదు. తెలుగుకు సంబంధించి చూస్తే కొంచెం ఎక్కువగా మీకు ఉండడం జరుగుతుంది. ఇక్కడ పారిభాషిక పదాల గురించి కావచ్చు, తర్వాత సమాసాల పరంగా కూడా తత్పురుష, కర్మధారయ, బహువ్రీహి, అవ్యయీభావ సమాసాలు, ఛందస్సులో ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేబాల గురించి, అలంకారాలు చూస్తే 10th class లెవెల్లో ఉండేటువంటి అలంకారాలు, వాక్య భేదాలు, వీటన్నిటిని కూడా ఇవ్వడం జరిగింది. ఇక తెలుగు పండిట్స్ అంటే ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్లకు పూర్వం ఉండే సిలబస్తో పాటు నూతనంగా బాల వ్యాకరణంలో సంజ్ఞ, సంధి, తత్సమ, ఆచ్చిక పరిచ్ఛేదాలు అనేటువంటి వాటిని పెట్టడం జరిగింది. ఇక మిగతావన్నీ కూడా పూర్వం ఉండేటువంటి విషయాలే పెట్టడం జరిగింది. మీకు ఆయా అధ్యాపకులు వచ్చే ఆ యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎటువంటి మార్పులు వచ్చాయో కూడా మీకు యూట్యూబ్ వేదికగా ఉచితంగా కూడా అందించడం అనేటువంటిది జరుగుతుంది. ఓకే రైట్ మిత్రులారా, ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. రైట్, ఓకే రైట్ మిత్రులారా, thank you. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
AP mega DSC 2025 ఫలితాల్లో YES & YES విజయ భేరి. SGT state first rank, SA Telugu state first rank, SA social state first rank, SA physical science state first rank, SA maths state.